గమనిక, మన వీడియోస్ ముఖ్య ఉద్దేశాలు ఏమిటి అంటే పురాతన సాంప్రదాయాలను, పురాతన శాస్త్రాలను కాపాడుకోవటమే తప్ప ఎటువంటి జూదాలను, కోడి పందాలను ప్రోత్సహించటానికి కాదు. Hi friends, welcome to my channel SrinuPhirangipuram 2. Army Ram Kumar గారి మూడవ కోళ్ల ఫామ్ ప్రారంభోత్సవమునకు విచ్చేయుచున్న గౌరవనీయులైన శ్రీ రంగాపురం రత్తయ్య గారికి స్వాగతం సుస్వాగతం. ఫ్రెండ్స్, వీడియో స్కిప్ చేయొద్దు, ఫుల్ వీడియో చూడండి. కోడి పిల్లలు రేట్లు పూర్తి వివరాలు మీకు నేను తెలియజేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, పూర్తి వివరాలు అయితే మీకు నేను తెలియజేస్తాను. Okay, thank you. ప్రారంభోత్సవానికి విచ్చేయుచున్న గౌరవనీయులైన శ్రీ రత్తయ్య గారికి స్వాగతం సుస్వాగతం. Welcome to Rattaiah గారు. ఆర్మీ ఫార్మ్స్ మూడవ farm, Eluru Bhadrala village, central government award గ్రహీత శ్రీ మిరియాల రామ్ కుమార్ గారు. మన ఆర్మీ ఫార్మ్స్లో కోడి పిల్లలు కావాలన్నా, పట్టాపుంజులు కావాలన్నా, బ్రీడింగ్ యూనిట్ కావాలన్నా మీకు రీజనబుల్ ధరల్లో మన ఫామ్ నుంచి ఇవ్వటం జరుగుతుంది. మీకు కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద కనబడుతున్న ఈ నంబర్కి కాల్ చేసి తీసుకోగలరు. ఆర్మీ ఫార్మ్స్, ఏలూరు జిల్లా, భద్రాల విలేజ్. మీకు నచ్చితే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసి తీసుకోండి. మీకు రేట్లు తెలియజేస్తాను. పిల్లలు 1 మంత్ పిల్ల, పెరుగు పిల్ల 1000 రూపాయలు మాత్రమే. Bhimavaram double body full rich వాటం 1 మంత్ పిల్ల 1000 రూపాయలు మాత్రమే. అలాగే పట్టాపుంజులు మీకు నచ్చిన పుంజులను సెలెక్ట్ చేసుకొని తీసుకోండి. రీజనబుల్ రేట్లో ఇవ్వగలుగుతారు. ఏ పట్టాపుంజు ఎంత రేటు పడిద్దో మనం ఈ వీడియోలో చెప్పలేం. మీకు నచ్చిన పట్టాపుంజులను ఫోటోలో అతనైతే సెండ్ చేస్తాడు. ఫ్రెండ్స్, అర్థం చేసుకోండి. పట్టాపుంజులు రేట్లు చెప్పండి అని చాలామంది అడుగుతున్నారు. 1, 2 అయితే నేను రేట్లు చెప్పగలుగుతాను. కొన్ని వందల్లో ఉన్నాయి పట్టాపుంజులు. మీకు ఇంట్రెస్ట్గా ఉంటే ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. పట్టాపుంజులు, పెరుగు పుంజులు, భీమవరం డబుల్ బాడీ పుంజులు మీకు చూపించటం జరుగుతుంది. అలాగే కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కి ఆల్ అని టైప్ చేయండి. 3 నెలల పిల్లలు కావాలన్నా సార్ గారి దగ్గర అయితే ఉన్నాయి. 1 మంత్ పిల్ల కావాలన్నా, పట్టాపుంజులు కావాలన్నా, అలాగే ఎవరైనా కొత్తగా బ్రీడింగ్ యూనిట్ పెట్టాలనుకుంటే 1,00,000 రూపాయల పైన పుంజులు అయితే ఉన్నాయి. ఒక బ్రీడింగ్ పుంజు 5 పెట్టలు 1,00,000 రూపాయలకి ఇవ్వటం జరుగుతుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసి తీసుకోండి. సూపర్ క్వాలిటీలు రీజనబుల్ ధరలోనే ఇస్తున్నారు. ఫ్రెండ్స్, రీసెంట్గా 2 వారాల క్రితం ఆర్మీ ఫార్మ్స్ నుంచి మన యూట్యూబ్ ఛానల్లో ఒక వీడియో అప్లోడ్ చేశాను. మినిమం 3000 మంది కాల్స్ అయితే వచ్చినాయి. దానిలో ఒక 500 మందే కొని ఉంటారు. ఈ 2500 మంది రేట్లు ఎలా ఉన్నాయి తెలుసుకోవడానికి ఊరక ఖాళీగా ఉండటం, ఫోన్లు చేయటం, అడగటం. దయచేసి గమనించండి. మీకు ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనిపిస్తేనే కాల్ చేయండి. అతను చాలా బిజీగా ఉంటాడు. ఇది ఒకటి గమనించి నువ్వు తీసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి కాల్ చేసి తీసుకోండి. పిల్లలు కావాలన్నా, పట్టాపుంజులు కావాలన్నా, బ్రీడింగ్ యూనిట్ కావాలన్నా, మీకు ఏది కావాలన్నా అతను నెంబర్కి కాల్ చేసి తీసుకోగలరు. దయచేసి గమనించండి ఫ్రెండ్స్. ఆర్మీ ఫార్మ్స్లోనే బిఎస్ లార్వా కూడా తయారవుతుంది. ఒక రోజుకి 1 టన్ అయితే తయారవుతుంది. ఆ వచ్చే అవుట్ ఫుడ్ని ఈ కోడి పిల్లలకి, పుంజులకి వాడుతూ ఉంటారు. మిగిలిన అవుట్ ఫుడ్ని చేపల చెరువులకైతే యూజ్ చేస్తూ ఉంటారు. ఫ్రెండ్స్, నేను ఇంతసేపు చెప్పే అవసరం నాకు లేదని తెలుసు. దయచేసి గమనించండి. అతని ఫామ్లో చాలా పెద్ద ఫామ్ అది. మీకు నచ్చిన క్వాలిటీలు పిల్లలు, బ్రీడర్లు, పట్టాపుంజులు ఏవి కావాలన్నా, మీకు ఎన్ని కావాలన్నా దొరుకుతాయి. ఒకటి రెండు కాదు, మినిమం 500 పిల్లలు కావాలన్నా అతని ఫామ్లో అయితే మీకు దొరుకుతాయి. అర్థం చేసుకోండి. పట్టాపుంజులు మీరు ఒక 50, 100 తీసుకోవాలన్నా కూడా దొరుకుతాయి. అలాగే బ్రీడింగ్ యూనిట్కి నాలుగు ఐదు పెట్టలు ఒక పుంజు 1,00,000 రూపాయలకి ఇవ్వటం జరుగుతుంది. పెద్ద పెద్ద బ్రీడింగ్ పుంజులు మినిమం బ్రీడర్ వచ్చేసరికి ఒకటే 1,00,000 రూపాయలు ఉంటుంది. అలాంటి బ్రీడరు ఐదు పెట్టలు 1,00,000 రూపాయలకి ఇవ్వటం జరుగుతుంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద నా నెంబర్కి కాల్ చేసి తీసుకోగలరు. ఫ్రెండ్స్, చుట్టుపక్కల ప్రాంతాల్లో వైరస్ అయితే మ్యాక్సిమం తగ్గిపోయింది. మీ ప్రాంతంలో వైరస్ ఉందో లేదో మీకు తెలిసే ఉంటుంది. మీ ప్రాంతంలో లేని పక్షంలో మీరు ఏదైనా కొనాలనుకుంటే, బ్రీడింగ్ యూనిట్ కొనాలన్నా, పిల్లలు కొనాలన్నా, పట్టాపుంజులు కొనాలన్నా, పెరుగు క్రాస్ పుంజులు కొనాలన్నా, పెరుగు ఒరిజినల్ కొనాలన్నా రీజనబుల్ ధరలో ఇవ్వటం జరుగుతుంది. 1 మంత్ చిక్స్ 1000 రూపాయలు మాత్రమే. మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసి తీసుకోగలరు. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళే కాల్ చేయండి. ఎవరు పడితే వాళ్ళు కాల్ చేసి అతన్ని ఇబ్బంది పెట్టొద్దు. దయచేసి ఇది గమనించండి. మీరు తీసుకోవాలనుకుంటేనే ఆ నెంబర్కి కాల్ చేసి తీసుకోగలరు. అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కి ఆల్ అని టైప్ చేయండి. ఇలాంటి వీడియోస్ అందరికంటే ముందుగా మీరు చూడొచ్చు. అలాగే కామెంట్ బాక్స్లో మన వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంది. ఎవరైనా జాయిన్ అవ్వాలనుకుంటే జాయిన్ అయిపోండి. మినిమం 950 మందిగా పైగా ఉన్నారు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే జాయిన్ అవ్వండి. కోళ్ళు మ్యాక్సిమం గ్రూప్లోనే సేల్స్ అవుతున్నాయి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే జాయిన్ అయిపోండి. ఆర్మీ ఫార్మ్స్, ఏలూరు జిల్లా, భద్రాల విలేజ్. మీకు ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసి తీసుకోగలరు. ఫ్రెండ్స్, అర్థం చేసుకోండి. ఎవరు పడితే వాళ్ళు ఫోన్ కాల్స్ అయితే చేయొద్దు. మీకు ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనిపిస్తేనే కాల్ చేయండి. ఓకే, మీరు చూస్తున్న వీడియోలో కోళ్ళు మీరు కొనకపోయినా మన ఫ్రెండ్స్ కొనే వాళ్ళు ఉంటారు. వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి. Okay, thank you.